జై అభయ్ హిందూ సేనకి.
జై.
ఈరోజు దశమి, భాగ్యనగరంలో ఉన్నాం. మనం పోయిన ఏకాదశికి, సారీ సారీ పోయిన దశమికే అభయ హిందూ సేన ప్రారంభించింది విజయవాడలో పోయిన దశమికి. మళ్ళీ ఇప్పుడు దశమి మన భాగ్యనగర్ కార్యాలయం ఇదే, ఇక్కడ ప్రారంభిస్తున్నాం. ఈ స్థలదాత, ఈ గృహదాత మా రమేష్ అయ్య గారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, అభయ హిందూ సేనకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్. జై. జై శ్రీరామ్.
అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మనం మళ్ళీ అఫీషియల్గా పెద్ద ఎత్తున ఇంకా బాగా భవిష్యత్తులో ప్రారంభిద్దాం. ప్రస్తుతానికి మన కేంద్రం ఇదే. ఎందుకంటే మనకు సహకరించేటువంటి హృదయాలు కొన్నైనా ఉన్నాయి కాబట్టి మనం అడుగులు వేస్తున్నాం. ఇంకా ఇంకా పెద్ద హృదయాలు, పెద్ద స్థాయి ఉంటే మనం ఇంకా చాలా చేయొచ్చు. అంటే ఏ లెవెల్ అంటే ఒక్క ముక్క చెప్పి నేను ముగిస్తాను. ఒక ఆయన నన్ను ఇక్కడే నాగోల్లో అక్కడ ఒక కార్యక్రమాన్ని పిలిచి, గురుజీ నన్ను ఏం చేయమంటారు అన్నాడు. How I can serve you అని నేను అన్నాను. నాకు హెలికాప్టర్ కావాలి ఇప్పించు అన్నాను. అతను వెంటనే నోరు తెరిచేసి, నేను బడ్జెట్ పద్మనాభాన్ని అన్నాడు.
సూపర్.
తెలుసు, నేను ఆటోలో వచ్చాను, లేకపోతే క్యాబ్లో వచ్చాను అంటే, నేను హెలికాప్టర్ అని ఎందుకన్నాను అంటే ఆ లెవెల్ ఆఫ్ థింకింగ్లో నేను ఉన్నాను కాబట్టి. మనకి అగస్త్యుడు విన్నారా మీరు? అగస్త్యుడు అగస్త్యుడు ప్రపంచంలో అప్పుడు ఇలా దేశాలనే పేరుతో లేవు కదా, ఖండాల పేరుతో ఉన్నప్పుడు ఆయన చాలా చోట్లకు వెళ్ళి మన ధర్మాన్ని స్థాపించారు.
విన్నాం సార్.
అందుకనే ఒక గీతలో మనం పడతాం, ఆదిశంకరు నిశంకారావం అగస్త్యమౌని ధర్మ ప్రచారం, సమర్థ రాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవో, ఆ వివేకవాణి నాదనవో. అందరూ చెప్పండి, మనదేనోయ్ భారతదేశం, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్, దిక్కులన్నీయు పిక్కటిల్లగా,
దిక్కులన్నీయు పిక్కటిల్లగా,
భారత మాతకు జయ్యనవోయ్,
భారత మాతకు జయ్యనవోయ్,
భారత మాతకు జయ్యనవోయ్,
భారత మాతకు జయ్యనవోయ్.
భారత్ మాతకి.
జై.
నెక్స్ట్ మీరు స్టూడియో రెడీ చేయగానే, నన్ను ఎక్విప్మెంట్ రాగానే తేగానే
రే రేపు రెడీ
రేపే వచ్చేస్తాయి ఇక్కడికి.
వచ్చేస్తే ఎల్లుండే పాడేస్తా,
చేస్తాను గురుగారు.
రేపే వచ్చేస్తాయి.
ఎల్లుండే పాడేస్తా. ఫస్ట్ సాంగ్ ఇదే నానా.
రైట్.
జై శ్రీరామ్.
చేసి.
జై శ్రీరామ్.
అందరికి అన్నీ వచ్చినాయిగా, నువ్వు బంద్ చేయను నానా.